Hi, welcome to my channel. Hi hi, అందరూ ఎలా ఉన్నారు?
తలుపు
ఈరోజట ఓ ఓట్స్ చేసుకుంటుందట ఆవిడకి. ఆవిడ బాగా మూడు బాగుంటే ఏమైనా చేస్తానంటది, లేకపోతే ఏం వినిపించుకోదు. చేస్తుంది చూడండి Soni ఓట్స్ తిప్పుతుంది. ఈ ఓట్స్ కొంచెం ఓట్స్ పేరు అంటారు, ఓట్స్ ఏవో మొత్తం మీద ఇవి మామూలు మామూలు ఓట్స్లా ఉండవు, కొంచెం ధాన్యం గింజల్లాగానే ఉంటాయి, పలుకుగా ఉంటాయి ఎక్కువ. చూడండి ఎలా తెలియదో ఏమో సార్, ప్యాకెట్ చూసినప్పుడు మాత్రం నేను కంపల్సరీ చూపిస్తాను. చాలామంది వాడుతున్నారు ఇవి, చాలా మంచిది. పొట్టుతో ఉంటాయి ఇవి ఎక్కువ, అందువల్ల ఈ పలుకు కూడా చాలా లావుగా కనిపిస్తుంది. మంచిది ఓట్స్. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా కొంచెం పాలల్లో వేసి బెల్లం వేసేసి పిల్లలకి పెట్టేస్తే చూడండి పలుకు ఎంత కొంచెం లావుగా ఉందో, మన అటుకుల్లాగా. మామూలు ఓట్స్ సన్నగా పలచగా ఉంటాయి కదా, ఊరికే ఉడికిపోతాయి. ఇవి అలా కాదు. నన్ను తప్పుకోమంటుంది. సరే చూడు ఏం చేస్తున్నావో చెప్పు.
కలపన
కలుపు, నెమ్మది కలుపు.
బెల్లం ఇది కట్ట.
బెల్లం ఇచ్చేస్తే చితకూడదంట, అదే చిచ్చకుట్ట అంటుంది. బెల్లం ఇచ్చే చిచ్చకుక్క అంటుంది. ఆ బెల్లం ఇస్తే వేలు చిత్త కొట్టుకుంటుంది, బెల్లాన్ని కాదు.
అది ఉంది, అది ఉంది కదా అంతేది ఎక్కడ?
ఆమె నెమ్మది నెమ్మదిగా వేస్తావా బెల్లం వేస్తావా నువ్వే? ఈరోజు ఓట్స్ తయారు చేస్తుంది Soni, మీ అందరి కోసం తినండి.
తండ్రి ఎక్కడ ఉంది?
బెల్లం వేసేస్తే దంచేది వద్దులే, ఎలా వేస్తాను. దంచేది అది అక్కడ ఉంది, అమ్మూలన ఉంది చూసుకో. బెల్లం కూడా ఎక్కువ వేయక్కర్లా, కొద్దిగా వేసుకుంటే చాలు, లేకపోతే. కానీ ఇది ఉడికి కొంచెం బాగా ఉడికేసిన తర్వాత నా వేలు చేత కొట్టేసేస్తుంది. ఇప్పుడు ఎలాగో రెడీగా ఉంది, అదిగో వేసాయి వేల మీద.
ఇక్కడ పెడతా.
ఇక్కడ పెడితే చెతకూడదు అంట.
వాళ్ళు.
సరే ఇక్కడ పెడతాను, బెల్లం చెతకొట్టేద్దంట. ఏదో సరదా వచ్చేసి గొప్ప హుషారు వచ్చేస్తుంది. ఆహా ఆహా, వేళ్ళ మీద చేత కొట్టుకోకు, చాలు. నెమ్మదిగా నెమ్మదిగా, అయ్యో రామా ఉండు, ఆపు నెమ్మదిగా. ఏదొచ్చినా తట్టుకోలేము, ఏదొచ్చినా కష్టమే. ఈరోజైతే నా వేలు చితికిపోద్ది, నాకు మాత్రం నమ్మకం ఉంది. నెమ్మదిగా అన్నానా, తీయి కొంచెం తీసి దాంట్లో వెయ్యి, అయిపోతుంది.
ఓటు చేయండి తొందరగా ముందు, తర్వాత చేసుకోవచ్చు మీరు.
ఓట్స్ పేస్ట్ లాగా అయిపోతుంది. ఆగు,
ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు.
తిప్పు, అది తిప్పు, అది తిప్పు, నెమ్మది పట్టుకో. దీనికేమో నెయ్యి ఇష్టం ఉండదు. ఇలా కొంచెం బెల్లం వేసేస్తే కొంచెం ముద్దలా అయిపోతే చాలు దీనికి. నెయ్యి వేస్తే ఇష్టపడదు అసలు, తినదు.
బౌల్లో పెట్టి చూపిస్తాను. కానీ నెయ్యి వేస్తే కొంచెం లాస్ట్లో సేమ్ మనం పరమాన్నం చేసుకుంటాం కదా ముద్దగా, చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసేస్తే. కాకపోతే ఇది కొంచెం ఇది కొంచెం లేటుగా ఉడుకుతాయి ఈ ఓట్స్, పొట్టుతో ఉంటుంది కదా, టైం పడుతుంది. అంతకుముందు ఓట్స్ కూడా తినేది కాదు అసలు. పులిహోర అంటే చాలా ఇష్టం. నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, మ్యాంగో పులిహోర, దేంతో కలిపిన పులిహోర మాత్రం రోజంతా పులిహోర పెట్టినా తినేస్తుంది, అంత ఇష్టం అన్నమాట పులిహోర అంటే. ఇంకా అసలు ఎంత ఇష్టమో పండగలప్పుడు పులిహోర చేస్తే ఇంకా మొత్తం ఈవిడే రెండు మూడు సార్లు తినేస్తుంది. ఎక్కువ పరమాన్నం అసలు ఇష్టపడదు. ఓట్స్ కూడా అది ఇప్పుడే ఈ మధ్య ఈ మధ్య కొంచెం కొంచెం తింటుంది. అసలు స్వీట్ అంటేనే తినదు, తీపి కలిపింది ఏది తినదు. పులిహోర మాత్రం జంతికలు, బూందీ, మిక్చరు ఇంకెలాంటివే తింటుంది. పాలు కూడా పాలు కూడా తాగదు అసలు. ఫస్ట్ నుండి చిన్నప్పటి నుంచి అలవాటు లేదు, పాలు కూడా తాగదు అసలు. కక్కుద్ది పాలు అంటేనే ఇంక అసలు వాంతి వచ్చేది దేవుడికి, పడదు. రోజుకో రకంగా ఉంటారు బాబు ఈ పిల్లలు, రోజుకో రకంగా. ఈ పిల్లల మీదతో పడే పేరెంట్స్కే తెలుసుద్ది. రోజుకో వెరైటీగా ఉంటారు. క్లిప్ తెచ్చుకుంటావా, ఇది సెట్ అవ్వట్లేదు, పెద్ద క్లిప్ తెచ్చుకుంటావా?
Mm.
రోజుకో వెరైటీగా ఉంటారు, రోజుకో రకంగా ఉంటారు. ఇంక వీళ్ళతో నార్మల్గా ఉండదు ఇంట్లో పేరెంట్స్. చిన్నప్పుడు బాగానే చేస్తాం కానీ వయసు పెరిగే కొందుకు మనకే ఓపిక ఉండదు చేసి పెట్టడానికి. ఏదో అలా ముక్కుతో మూలుగుతో చేయడమే నిజం మాట్లాడాలంటే. మనము పేషెంట్లు అయిపోతాము. నలభై సంవత్సరాలు వచ్చినాక మనకు మాత్రం ఏం ఓపిక ఉంటుంది చెప్పండి. కాకపోతే ఇంకంతే, ఎంత చేసినా మర్చిపోతారు అసలు. ఎంత చేసి చేసి ఫిజియోథెరపీ చేయించి స్పీచ్ థెరపీ చెప్పించి అన్నీ చేస్తామా, కొన్ని రోజులు కొన్ని నెలలు మానుకున్నామంటే అంతే, మళ్ళీ మొదటికి వస్తారు. బా ఇంకా అసలు ఎంత ఓర్పు ఇవ్వాలంటే భగవంతుడు మనకి. ఇంకా ఒక్క నిమిషం అయిపోయింది. దీనికి కొంచెం క్లిప్ పెట్టేస్తే అయిపోద్ది, నెమ్మదిగా వస్తుంది. దగ్గరకు వచ్చి వచ్చి చాలా రోజులు అసలు జడలు వేయలేదు, జడ వెయ్యకుండా ఇంక అంతే అలాగ అయిపోయింది ఇది. జడ వేయకుండా అలాగ బేబీ కటింగ్తోనే ఉండేది. తర్వాత పొడవు జుట్టు కావాలట, పొడవు పొడవు జుట్టు, పువ్వులు పెట్టుకోవాలట, పువ్వులు వేలాడబెట్టుకుని ఇంకా పొడవుగా వద్దు వద్దు చెయ్యి నలగొట్టుకుంటావు. కిచెన్లోకి రప్పించానంటే ఇదే నాకు వద్దు, చెయ్యి వేళ్ళ మీద పడిందంటే వేలు చితుకుద్ది, బ్లడ్ వచ్చుద్ది.
కిచెన్లోకి రానివ్వను నేను, కాకపోతే కొంచెం అప్పుడప్పుడు ఏవో చిన్న చిన్న చేసుకుంటూ ఉండాలి కదా. రాని అల్లరి చేసినా పర్వాలేదు అని అలవాటు అవుతుంటారు వాళ్ళ డాడీ. ఎక్కడ భరించ ఓ ఓపిక ఎక్కడ ఉంటుంది? ఒకటి వద్దంటే ఒకటికి రెండు చేసి పెట్టుద్ది. ఏది వద్దంటే ఆ పనే చేయడము, చేసేది తక్కువ హంగామా ఎక్కువ, ఇది చేసే పనులు. డ్రెస్ చేయకు, కొంచెం బౌల్లో వేసి. ఈ మధ్యన ఈ మధ్యనే కొంచెం తింటుంది, చెప్పిన మాట కూడా అసలు వింటుంది, వినేది కాదు ఒకప్పుడు అసలు. టీవీ ముందు కూర్చుని లేచేది కాదు అస్సలు. ఉండు మరి చూపించి వెళ్దుగా నాకు, నీకు నచ్చిన ఓట్స్ కదా, నువ్వు చేసావు కదా, దా చూపించి వెళ్దు. నీ ఎక్కడుందా? నీ ఎక్కడ వేడి వేడిగా ఉంది కాకపోతే సాల్ట్ స్వీట్ సరిపోయిందా ఏమో, నెయ్యి ఇష్టపడదులేమో కొంచెం. దగ్గరికి రా, టేస్ట్ చూడు, దా బాగుందా లేదు చెప్పు మరి. మీరు కూడా ఓట్స్ చేసుకోండి, నేనే చేశాను ఓట్స్ ఈరోజు అని చెప్తుంది కానీ ముందుకు రా, అలా ముందుకు రా. ఖాళీగా వెడల్పుగా ఉంటే మాత్రం నడిచేస్తుంది. కొంచెం డిస్టెన్స్లో ఆ రెండు అడుగులు వేయడానికే కష్టం, ఊగిపోద్ది. ఆ రెండు అడుగులు బ్యాలెన్స్ కుదరట్లేదు. ఆ రెండు అడుగులు బ్యాలెన్స్ వస్తే బాగుండు అనిపిస్తుంది ఇన్ని రోజులు కష్టపడిన కష్టానికి. స్వీట్ సరిపోయిందా? మరి స్వీట్ ఎక్కువ తిందో, స్వీట్ ఎక్కువ తిందో బాగుందా? మరి బా చెప్పు, చాలా బాగుంది, మీరు కూడా చేసుకోండి అని. ఆఫ్ చేద్దాం ఇంకా. చాలా బాగుంది
తేడా
ఓట్స్తో, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి,
వచ్చి మీరు కూడా ఇలా తిట్టుకొని తినండి.
తినండి, ఓకేనా? ఓట్స్ చాలా మంచిది పిల్లలకు పెడితే, ఓకేనా? మరి బాయ్ చెప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
లైక్ చేయండి.
ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
చేస్తున్నారు చేయండి.
Thank you so much అండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి బాయ్ చెప్పు. ఈరోజు ఏదో మూడ్ బాగుంది అంటే చక్కగా వింది.